Hi hello నమస్తే, welcome to Maguva channel. Tollywood heroine Samantha director Raj Nidimoru పెళ్లి చేసుకున్నారు. సోమవారం వీరిద్దరూ కోయంబత్తూరులోని లింగభైరవి ఆలయంలో అత్యంత సన్నిహితుల సమక్షంలో మూడుముళ్ళ సాక్షిగా ఒకటయ్యారు. తాజాగా తన పెళ్లి గురించి వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు శామ్. రాజుతో తన పెళ్లి ఫోటోలను షేర్ చేశారు. ప్రస్తుతం శామ్ షేర్ చేసిన ఫొటోస్ ఆకట్టుకుంటున్నాయి. అందులో శామ్ ఎరుపు రంగు చీరలో మరింత అందంగా ముస్తాబు కాక క్రీమ్ మరియు గోల్డ్ కలర్ షర్వాని ధరించారు రాజ్. ఆ ఫోటోలలో ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారని కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. సమంత రాజ్ పెళ్లి అటు ఈషా ఫౌండేషన్ సైతం అధికారికంగా రియాక్ట్ అయ్యింది. ఏమాయ చేసావే మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమయ్యారు సమంత. ఆ సినిమా హీరో నాగ చైతన్యను రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అత్యంత వైభవంగా హిందూ క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం వీరిద్దరి వివాహం జరిగింది. అయితే పరస్పర అంగీకారంతో విడిపోతున్నట్లు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించింది ఈ జంట. టాలీవుడ్ అందమైన జంటల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్న వీరిద్దరూ విడిపోవడం అప్పట్లో సంచలన వార్త. ఎందుకు విడిపోయారని విశ్లేషణలు ప్రముఖంగా జరిగాయి. విడాకుల తర్వాత సమంత కెరియర్ మీద ఫోకస్ చేశారు. ఈ క్రమంలోనే ఆమెకు రాజుతో సాన్నిహిత్యం ఏర్పడింది. రాజశామ్ రిలేషన్షిప్ గురించి రకరకాల వార్తలు మొదలయ్యాయి. శామ్ విడాకులు తీసుకున్న మరుసటి ఏడాది రాజ్ వైవాహిక జీవితానికి స్వస్తి చెప్పడం కూడా అప్పట్లో వార్తల్లో నలిగింది. ఆ తర్వాత సమంత ట్రాలాల పిక్చర్స్ ని ప్రారంభించి శుభ మూవీ చేశారు. చెన్నై పికిల్ బాల్ టీమ్ కి వీరిద్దరూ కో ఓనర్స్ గా వ్యవహరిస్తున్నారు. పికిల్ బాల్ ఈవెంట్లకు శామ్ వెళ్ళినప్పుడు ఆమె చెయ్యి పట్టుకుని రాజు నడిపించిన తీరు కూడా అప్పట్లో బాగా ఫ్లాష్ అయ్యింది.